మహిళా సోదరిమణుల అభివృద్ధికై పెద్దన్న పాత్ర పోషిస్తున్న రేవంత్ రెడ్డి : డాక్టర్ పెరుమాండ్ల రామకృష్ణ. హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ కార్యాలయంలో ప్రపంచ కార్మిక మహిళా దినోత్సవం జిల్లా అధ్యక్షులు డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా SC department chairman doctor Perumandla Ramakrishna మాట్లాడుతూ, 1850 సంవత్సరాల కాలంలో గ్రామాలలో వ్యవసాయం సరిగా లేక పారిశ్రామిక రంగాలలో మహిళా మణులు పనిచేయుటకు వెళ్లేవారు. కానీ అక్కడ పని భారం ఎక్కువై పని గంటలు 16 మరియు 18 గంటలుగా ఉండేవి. ఆ పని గంటల సమయంలో చంటి బిడ్డలను చూసుకోవాలన్న ఆరోగ్య సమస్యలు ఉండి కొంచెం విశ్రాంతి తీసుకున్న ఆ సమయాన్ని బట్టి కూలీ తక్కువ ఇచ్చేవారు.
హనుమకొండ జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మహిళలకు సన్మానం చేయడం జరిగింది. మహిళా దినోత్సవం అంటే పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు 1850, 60, 70 సంవత్సరములలో వారి గ్రామాలలో వ్యవసాయం లేక సిటీకి వచ్చి పారిశ్రామిక వాడలలో, ఇండస్ట్రీస్లలో పనిచేసేవారు. అప్పుడు 16 గంటలు, 18 గంటలు, కొన్నిసార్లు పూర్తి టైం కూడా వాళ్ళు పని చేయవలసి వచ్చేది. కానీ గంటలలో పని విధానం ఉండి డబ్బులు ప్రతి క్షణం కూడా కనీసం వాళ్ళు వాష్రూమ్ పైన కట్ చేసేవాళ్ళు, చంటి బిడ్డలకు పాలియాలన్నా కూడా కట్ చేసేవాళ్ళు, ఏదైనా ఆరోగ్య సమస్య వచ్చి ఇంట్లో కూడా ఒక అర్ధ గంట కూడా గంట కూడా కట్ చేసేవారు. కానీ 1975వ సంవత్సరంలో మార్చి 8న ఎన్నో పోరాటాల ఫలితం కార్ల్ మార్క్స్ గారు, సోషల్ యాక్టివిస్టులు, ప్రపంచ దేశాలు కూడా ఎన్నో ఉద్యమాల అనంతరం 1975లో ఐక్యరాజ్య సమితి ఒక 100 మంది కార్మిక మహిళలతో ఒక గ్రూప్ మీటింగ్ పెట్టి ఆ రోజు నుండి కొన్ని విధి విధానాలను రూపొందించడం జరిగింది. అందుకోసమే మార్చి 8ని ప్రపంచ మహిళా దినోత్సవంగా జరుపుకుంటాం. మహిళా దినోత్సవం అంటే కార్మిక మహిళా దినోత్సవం. పేద బడుగు బలహీన వర్గాల పేద బిడ్డలు నిరంతరం వాళ్ళ చెమటను, రక్తాన్ని చెమటగా మార్చి వస్తు రూపంలో దేశానికి, విదేశాలకు కూడా అందిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి మేము ఎల్లవేళలా నమస్కరిస్తూ ఉంటాం.
తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఆడపడుచులకు ఉచిత ప్రయాణంతో పాటు కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా రాష్ట్రంలో ఒక పెద్దన్న పాత్ర పోషిస్తా ఉన్నారు. వారందరికీ సౌర విద్యుత్తులో కానీ, సోలార్ విద్యుత్తులో కానీ, ప్రతి పరిశ్రమలో కానీ వాళ్ళకు పెద్దపీట వేస్తా ఉన్నారు. రీసెంట్గా మహిళా శక్తి క్యాంటీన్లు, మహిళా శక్తి సంఘాలు ఒక 17 రకాల బిజినెస్లు, మొన్న పెట్రోల్ పంపులు ఓపెన్ చేయడము, వారితోటి వివిధ రకాల బిజినెస్లు పెట్టించడము మనం అన్ని చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా మహిళలందరినీ పెద్దపీట వేస్తారని మాకు పూర్తి విశ్వాసము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారి మీద, దేశంలో రాహుల్ గాంధీ గారి మీద ఉంది. దేశంలో పని గంటలు తగ్గించి మహిళలందరినీ సమాన హక్కులు కల్పించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పురుషులతో సమానంగా మహిళలు ఎదగాలని, ఆర్థికంగా డెవలప్ కావాలని, వారికి అన్ని సమాన హక్కులు కల్పించాలని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రతిపాదించినప్పుడు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ అన్ని విధాలుగా మహిళలకు అండగా ఉంటామని మహిళా బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఆ విధంగా దేశంలో, రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేస్తున్న కాంగ్రెస్ పార్టీకి మేము నిత్యం కృతజ్ఞులము. మా మహిళా మనులను పెద్దగా అండగా ఉంటున్నందుకు మా రేవంత్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రులారా.